తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు తెలుగుదేశం పార్టీ తరఫున ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ ఎల్లప్పుడూ అండగా నిలుస్తున్నారని, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీ సభ్యత్వం నమోదు చేసుకోవాలని సంతనూతలపాడు ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ తెలియజేశారు. వివరాల్లోకి వెళ్తే నాగులుప్పలపాడు మండలం ఓమ్మేవరం గ్రామంలో నార్నె సురేష్ అనే తెలుగుదేశం కార్యకర్త ఇటీవల రోడ్డు ప్రమాదం మరణించాడు. వారి కుటుంబానికి స్థానిక ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ అన్ని విధాలు అండగా ఉంటానని భరోసా కల్పించారు. తెలుగుదేశం పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకుని వెళ్ళి తెలుగుదేశం పార్టీ సభ్యత్వం ద్వారా మంజూరైన 5 లక్షల రూపాయలు వారి కుటుంబ సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా సంతనూతలపాడు ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ ఓమ్మేవరం గ్రామంలోని నార్నె కుటుంబ సభ్యులతో పరామర్శించి పార్టీ అధిష్టానం అందజేసిన 5 లక్షల రూపాయల చెక్కును అందజేశారు. వారి కుటుంబానికి అన్ని విధాల పార్టీ తరపున అండగా ఉంటామన్నారు. ప్రతి ఒక్క కార్యకర్త టీడీపీ సభ్యత్వం తీసుకొని టీడీపీ సభ్యత్వం నమోదు చేసుకోవాలని ద్వారా ఏదైనా అనుకోని ప్రమాదం జరిగినప్పుడు వారి కుటుంబానికి అండగా ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాగులుప్పలపాడు మండల పార్టీ అధ్యక్షుడు తేళ్ల మనోజ్ కుమార్, క్లస్టర్ ఇన్ఛార్జ్ కాకర్ల లక్ష్మీ వరప్రసాద్, సీనియర్ నాయకుడు గుమ్మడి సాయిబాబా, కనకాల శ్రీను, కొమ్మినేని రమేష్ బాబు, ఓమ్మేవరం సర్పంచ్ బాలకోట, ఓమ్మేవరం గ్రామ పార్టీ ప్రెసిడెంట్ సురేష్ తదితరులు పాల్గొన్నారు.
యాక్సిడెంట్లో కానీ ఏదైనా చనిపోతే 5 లక్షల రూపాయలు, మిగతా 2 లక్షలు, అలాంటి ఆ విషయాలు మీ అందరికీ తెలుసు. సో మా తెలుగుదేశం కార్యకర్త సురేష్ నార్నే ఉప్పుగుండూరు దగ్గర చనిపోయారు. ఫ్యామిలీ చాలా బాధపడినది. ఈ కష్టకాలంలో పార్టీ ఒక 5 లక్షలు పాలసీతో ఆదుకున్నది. అది వాళ్ళ అమ్మాయి దుర్గా, లక్ష్మీ దుర్గా అకౌంట్కి వేశారు. పార్టీ దగ్గరుండి అది చేరిందా లేదా అని ఒకసారి కనుక్కొని దాని తర్వాత పరామర్శించి రమ్మని మాకు ఆదేశించారు. మేము ఈరోజు వచ్చి ఆమెను కలిసి ఆ డబ్బులు అందాయి. ఒక విధంగా ఏంటంటే చనిపోవడం చాలా దుఃఖకరమైన కానీ పార్టీ ఇన్సూరెన్స్ పాలసీ వల్ల 5 లక్షలు కార్యకర్తలు ఇవ్వటం చాలా ఆదుకున్నట్టే లెక్కని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ కుటుంబ సభ్యులకి రాబోయే కాలంలో పార్టీ తరఫున నేను కానీ ఏమైనా చేయగలిగితే ఈ వాళ్ళకి ఏదైనా కానీ ఇక్కడ ఖచ్చితంగా వాళ్ళకి అండదండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నమస్కారం.
పేరు నాన్న లక్ష్మీ దుర్గా. మా భర్త గారు ఇటీవలే రోడ్ యాక్సిడెంట్లో చనిపోయారు. టీడీపీ పార్టీ ఎమ్మెల్యే సభ్యత్వ ఇన్సూరెన్స్ని నాకు ఎమ్మెల్యే గారు ఇచ్చారు. 5 lakhs ఇచ్చారు. మా ఫ్యామిలీకి ఇది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. టీడీపీ గవర్నమెంట్కి నేను చాలా thank you చెప్తున్నాను.
నాగులుప్పలపాడు మండల పార్టీ తేళ్ల మనోజ్ కుమార్ నా పేరు.
తెలుగుదేశం పార్టీ ముందు నుంచి కూడా కార్యకర్తలలోనే వాళ్ళ బాగోగులు చూసుకుంటూ ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ తన పార్టీ కోసం ఉపయోగించడమే కాకుండా పార్టీలో కష్టపడి ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇన్సూరెన్స్ ఏ ఏ క్షణాన ఏ మనిషికి ఏ విధంగా జరిగిద్దో తెలియని పరిస్థితిలో ఆ కుటుంబానికి మరి ఆసరాగా ఉండటం కోసం మరి నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ తరఫున వారికి 100 రూపాయలు కడితే ఇన్సూరెన్స్, పార్టీ సభ్యత్వం 100 రూపాయలు పెట్టి సభ్యత్వం తీసుకుంటే వాళ్ళకి ఇన్సూరెన్స్ 5 లక్షలు ఇన్సూరెన్స్ ఇవ్వడం జరిగింది. మరి మరి అనుకోకుండా దురదృష్టవశాత్తు ఈ నార్నే సురేష్ యాక్సిడెంట్ చనిపోవటం, చిన్న వయసులోనే భర్తను కోల్పోయిన వాళ్ళ భార్యకి మరి పార్టీ ఇన్సూరెన్స్ రూపాయన 5 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఇవ్వటం జరిగింది ఈరోజు మా ఎమ్మెల్యే గారు బిఎన్ విజయ్ కుమార్. అయితే ఆ చనిపోయిన వెంటనే మా ఎమ్మెల్యే గారు దానికి సంబంధించిన ప్రాసెస్ మొత్తం పార్టీలో వెంటనే తీసుకెళ్ళి ఆ ప్రాసెస్ వెంటనే స్పీడ్గా వచ్చి ఆ కుటుంబాన్ని దగ్గరికి వచ్చి ఆ కుటుంబానికి 5 లక్షల రూపాయలు ఇచ్చి ఆ కుటుంబంలో మీకు ఏ సమస్య ఉన్నా కూడా నాకు తెలియపరచండి, మీ కుటుంబాన్ని ఆదుకుంటాను, నేను ముందు ఉంటానని వాళ్ళకి హామీ ఇవ్వటం పార్టీ పరంగా మల్లపర నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ విధంగా మరి కార్యకర్తలకు అండగా ఉన్న మా ఎమ్మెల్యే గారికి అలాగే పార్టీకి 5 లక్షల రూపాయలు మరి కష్టపడినందుకు ఇన్సూరెన్స్కి 5 లక్షల పార్టీకి నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.